నువ్వు రక్షింపబడినట్లయితే ఆ తర్వాత నీ జీవితంలో కనిపించాల్సినటువంటి విలువైన ఆత్మీయ లక్షణము ఏమిటో తెలుసా? పాడైపోతున్న పాపిష్టి అలవాట్ల చేత జీవితాన్ని నాశనం చేసుకుంటూ నరకపు పొలిమేరల్లో తిరుగుతున్న నీ కుటుంబ సభ్యుడే కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ బంధువు కావచ్చు, లేక నీ తోటి స్నేహితుడు కావచ్చు. ఎవరైతే పాప బంధకాల చేత బంధించబడి శాంతి సమాధానాలు లేక ఇష్టానుసారంగా జీవించి కష్టాలు కొని తెచ్చుకుంటున్న వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఉన్న ఆశ ఏమిటి? బాగుపడాలి. బాగుపడాలి అని ఆశ ఉంది, కానీ ఎలా బాగుపడాలో, ఎవరు బాగు చేస్తారో, ఎక్కడ బాగుపడే అవకాశం ఉందో వాళ్ళకి తెలియదు. నువ్వు బాగుపడ్డావు కదా, నిన్నెవరు బాగు చేశారు? ప్రభువు బాగు చేశాడు. ఎక్కడ బాగు చేశాడు? నువ్వు ఎక్కడైతే వాక్యం విన్నావో ఆ వాక్యము ద్వారా నీ జీవితంలో ప్రభువు మార్పును తీసుకొచ్చాడు. కాబట్టి నువ్వు చేయాల్సిందేమిటి? బాగుపడిన నువ్వు 10 మంది బాగును కోరుకోవాలి, 10 మందిని రక్షించేవాడిగా ఉండాలి.